Welcome back to prime time debate. జమిలి ఎన్నికల బిల్లు loksabhaలోకి వచ్చిన తర్వాత డివిజన్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇటు ఎంపీలందరూ కూడా ఓటింగ్ సిస్టమ్ ద్వారా వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళడానికి జరిగినటువంటి ఒక ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ మాత్రమే, బిల్లు పాస్ అయినటువంటి పరిస్థితి కాదు. బిల్లు పాస్ అవ్వడానికి నాకు తెలిసి ఇంకొక వంద రోజులు తొంభై రోజులు టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా చర్చలు జరగాలి, దీనికి చాలా చాలా అంశాలు ఉంటాయి. That is not at all is exactly చాలా తతంగా ఉంటుంది.
తతంగం తతంగా ఉంటుంది.
Thank you Venkatareddy గారు. సో ఈ తతంగాన్ని ఎట్లా నడిపిపోతున్నారు మీరే చెప్పండి.
ఇప్పుడు కాంబోజి వెంకటేశ్వర్లు గారు చాలా ఇవాళ చాలా ఆవేశంగా, మామూలుగా తెలంగాణ సమస్యల మీద ఆవేశంగా ఉంటే నాకు అభ్యంతరం లేదు, కానీ జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటిది పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టినటువంటి సందర్భం లోపల ఒక వైపునేమో మేమే గెలుస్తాము మాకే అనుకూలం అంటున్నాడు, ఇంకో వైపునేమో ఇది చట్టవిరుద్ధము అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. నాకు తెలిసినంత వరకు భారత రాష్ట్ర సమితి కీలకమైన నాయకులు ఎవరు కూడా దీని మీద ఇంతవరకు స్పందించినట్టుగా నా దగ్గర అయితే సమాచారం లేదు. సబ్జెక్టు కరెక్షన్ ఇంతవరకు గతంలో కేసీఆర్ కానీ భారత టిఆర్ఎస్ పార్టీ అని అనుకున్నటువంటిది కానీ వాళ్ళు సమర్థించినారు జమిలీ ఎన్నికలకు సంబంధించి. సరే వాళ్ళ రాజకీయాలు వాళ్ళు, సరే ఆ పార్టీ ప్రతినిధిగా ఆయన మాట్లాడి
ఇప్పుడు మేము వ్యతిరేకించలేదు సార్ వెంకరెడ్డి సార్, నేను వ్యతిరేకించలే, మాకు బెనిఫిట్ జరుగుతుందని చెప్పిన.
నేనే బెనిఫిట్ అంటున్నారు, మళ్ళీ పా పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎన్నికలంటే అది అది కనపడుతున్నటువంటి విషయం. సరే ఏదైతేనేమి
యా యా వెంకటరెడ్డి గారు ప్లీజ్.
శ్రీకాంత్ గారు, జమిలీ ఎన్నికలు అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై రెండులోను యాభై ఏడులోను అరవై రెండులోను అరవై ఏడు వరకు, అరవై ఏడులో నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. నేను స్కూల్ మెట్రికులేషన్ లెవెన్త్ స్టాండర్డ్ చదువుతున్నటువంటి సందర్భం లోపల ఎన్నికలు అనేటువంటిది ఒకటి రెండు మూడు నాలుగు దఫాలుగా జమిలీ ఎన్నికలే జరిగినాయి.
I think అరవై ఏడు is the last అనుకుంటాను కదా, అరవై ఏడు is the last.
ఇది కొత్తదేం కాదు. అంతే అంతే అంతే. అరవై ఏడు తర్వాత సబ్జెక్టు మరి సత్యం డాక్టర్ సత్యం గారు చెప్పాలా, కేరళలో వచ్చినట్టు కేరళలో ఉన్నటువంటి నంబూద్రిపాద గవర్నమెంట్ నువ్వు రద్దు చేయడము ఆ నెహ్రూ గారి కాలం లోపల కారణాలు ఏమి ఉండొచ్చు కాక అక్కడి నుంచి దానికి ఏం జరిగిందంటే ఇక ఎన్నికలు అనేటువంటిది మళ్ళీ మాటి మాటికి వస్తున్నాయి అనేటువంటిది, మధ్యంతర ఎన్నికలు వస్తాయి అనేటువంటిది జరిగింది. ప్రాంతీయ పార్టీలు వచ్చినాయి, రద్దయినవి, పార్టీలు ఫిరాయించినారు. రాష్ట్రపతి పాలన అదే కాంగ్రెస్ కాలంలో అనేక రాష్ట్రాలను రద్దు చేయడం జరిగినటువంటిది వాళ్ళు. సరే మంచి చెడ్డ అనే ఆయరాం గైరాం హర్యానాలో అనేటువంటి పద్ధతి లోపల రాజకీయాలు జరిగిన మాట వాస్తవం. సరే ఏదైతేనేమి ఇది కొత్తదేం కాదు. ఇలా కొత్తగా ఏదో రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు, ఇది ఎప్పటికీ ఈ దేశంలో లేదు అనేటువంటిది. నాలుగు ఎన్నికలు జరిగినాయి, నాలుగు ఎన్నికలు కూడా బ్యాలెట్ పేపర్లో జరిగినవి. బ్యాలెట్ పేపర్లో రెండు ఓట్లు వేసిండ్రు, ఒకటి అసెంబ్లీకి వేసిండ్రు, ఒకటి పార్లమెంట్కి వేసిండ్రు. ఇంకా ఇలా చైతన్యం పెరిగింది, వైద్య విద్యా విధానం లోపల అనేక మార్పులు వచ్చినాయి, ప్రజలు చాలా ఆ అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి లోపల జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి చర్చ రావడం అనేటువంటి జరిగింది.
But the main cause Venkat Reddy గారు, మెయిన్ రీజన్ ఏమై ఉండొచ్చు? ఏంటి Bharatiya Janata party main reason ఏంటి?
ఏ మేలైనా కాదు, నేను చెప్పేది వినండి. పంతొమ్మిది ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు ఇది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈసీ ఈసీ రిపోర్ట్ లో ఒక ఎన్నికలు ఒకేసారి జరిగితే అనేటువంటిది బాగుంటది అని చెప్పి election commission report nineteen eighty three Srikanth గారు, లా కమిషన్ నూట డెబ్బైవ రిపోర్ట్ లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకేసారి loksabha ఎన్నికలు జరిగితే బాగుంటది అని చెప్పారు.
Of course of course
లేక నెక్స్ట్ డెబ్బై తొమ్మిదవ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో కూడా రెండు వేల పదిహేనులో ఇది సిఫారసు చేసినారు. నీతి నీతి ఆయోగ్ కూడా దీన్ని రెండు వేల పదిహేనులో సమర్థించడం జరిగింది. ఆ తర్వాత మాజీ రాష్ట్రపతి జర చర్చ జరుగుతున్నాయి, ముప్పై ఐదు సంవత్సరాలుగా చర్చ జరుగుతున్నాయి శ్రీకాంత్ గారు. ఇవాళ ఇది కొత్తగా వచ్చింది కాదు, బీజేపీ అధికారంలో ఏం లేదు, లేనప్పుడే ఈ చర్చ జరుగుతున్నటువంటి మాట వాస్తవం. సరే, మీరు అన్నట్టుగా ఏంటంటే ఆర్థిక వనరులు నియంత్రణ చేయొచ్చు, లా అండ్ ఆర్డర్ ఉంటది, రవాణా ఉంటది, దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ తోనే ఆగిపోతున్నవి. దే ఎలక్షన్లు అనేటువంటిది ఒక పెద్ద సీన్ కింద జరుగుతున్నటువంటిది. ఆ ఎవరు కూడా అధికారులు పనిచేసేటువంటి పరిస్థితి లేదు, మంత్రులు నిర్ణయాలు చేసే పరిస్థితి లేదు, పాలసీ నిర్ణయాలు రావడం లేదు. ఏమనంటే ఎలక్షన్ కోడ్ అంటున్నారు, రకరకాలుగా ఇప్పుడు చెప్తున్నారు కదా తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి గారు, మాకు ఎక్కడైంది, మాకు సంవత్సరంలో మాకు అంతా ఎనిమిది నెలలు ఎలక్షన్ కోడ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది అనేటువంటి మాటలు అధికారపూర్వకంగా మాట్లాడుతున్నారు ఇవాళ. ఇవన్నీ ఉన్నమాట వాస్తవం. ఎనిమిది నెలలు అంటే ఏమిటి, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల లోపల చివరి అన్న ఆరు నెలలు వదిలేయండి. ఏదైనా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నటువంటి తెలంగాణ ఉన్నటువంటిది ఏంటంటే మూడున్నర సంవత్సరాలే, వాళ్ళు ఐదు నాలుగు అని చెప్పుకుంటే వాళ్ళ ఇష్టం, కానీ లేదు కూడా కాలం కాదు కూడా.
రైట్.
కాబట్టి చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల లోపలనే దీన్ని కమిటీ చేసినారు. ఎనిమిది మంది సభ్యులతోని సిఫారసు చేయడం జరిగినటువంటిది. జీడిపి పెరుగుతుంది అనేటువంటిది ఒక అంచనాకు రావడం జరిగినటువంటిది. దేశంలో శాంతి భద్రతలు కానీ ఇతరత్ర కానీ అభివృద్ధికి కానీ అనేక రకాలుగా జమిలీ ఎన్నికలు తోడ్పడతాయి అనేటువంటి దాని కింద. రెండవది ఏంటంటే అధిక జనాభా ఓటర్లు ఎన్నికల్లో పాల్గొనేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఒక దేశము ఒక ఎన్నిక అనేటువంటిది ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అదొక ప్రయత్నం జరుగుతున్నటువంటి మాట లోపల ఇవాళ కాంగ్రెస్ కాడెత్తేసింది. వాళ్ళకి ఏంటంటే అనుమానం వచ్చింది.
బట్ అక్కడ రాజ్యాంగ విధానానికి మన రాజ్యాంగ విధానానికి కొంత
ఇప్పుడు ఏ పార్టీలో
అదే Venkat Reddy sir, Venkat Reddy sir,
తేడా ఉంటుంది. so వాళ్ళు ఫాలో అయినట్టు మనం
ఉండొచ్చు ఉండొచ్చు
Venkat Reddy sir,
follow అవ్వాలని రూల్ ఏమైనా ఉందా?
ప్రెసిడెన్షియల్ సిస్టమ్ లేలే. నేను అన్నది ఏంటంటే ఇవాళ నేను అడుగుతున్నా Srikanth గారు, మిమ్మల్ని అడుగుతున్నా, నేను మిమ్మల్ని అడుగుతున్నా, జమిలీ ఎన్నికలు అనేది ఈ దేశంలో నాలుగు ఎన్నికలు చూసిన తర్వాత ఇలా కొత్తగా ఎందుకు అరుస్తున్నారు?
Venkat Reddy sir, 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 Venkat Reddy sir,
నాకు అర్థం కాలే. వీళ్ళంతా రాజకీయ పార్టీలు కొత్తగా ఏముంది చెప్పండి, కొత్తగా ఏముంది చెప్పండి.
sir Venkat Reddy sir, జమిలే వెంకటరెడ్డి సార్ నాలుగు సార్లు ఎలక్షన్
ఆ
వన్ బై వన్ మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
జరిగినప్పుడు
నేను కొత్త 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 విధానం ఏంది అంటున్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు
మర్చిపోతున్నాను.
ప్రాంతీయ పార్టీ మీరు అంటున్నారు, ప్రాంతీయ పార్టీలను కనుమరుగు చేసే, ఎందుకంటే ప్రజలు వాళ్ళని ఎన్నుకోవచ్చు కదా. ఎన్నికలు అన్నప్పుడు ప్రాంతీయ పార్టీకి అదే విధానం ఉంటది, కాంగ్రెస్ జాతీయ పార్టీలకు అదే విధానం ఉంటది, అన్నిటికీ ఉంటది. ప్రజలు రేపు కాదని జాతీయ స్థాయిలో ఒక పార్టీకి ఓటేయచ్చు, ప్రాంతీయ పార్టీలో రాష్ట్రాల లోపల వేరే పార్టీకి ఓటేయచ్చు.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ దీంట్లో ఎన్నికలు నడిపించే విధానం ఒకటి, రాజకీయ నాయకులు అఫ్ కోర్స్ ఎవరైనా ప్రధానమంత్రి అయినా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు అయినా కానీ వాళ్ళ రాజకీయ స్వార్థం వాళ్ళు ఉంటారు.
అట్లా ఉన్నాయి కదా చరిత్రలో. ఆ
దాన్ని బట్టే షెడ్యూల్ దశ దశలుగా దఫాదఫాలుగా కేటాయించుకుంటా ఉంటారు.
జరుగుతుంది. ఎందుకు నేను అనేది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఏ రకంగా అవకాశాలు ఉంటాయో కాంగ్రెస్కి అదే రకమైన అవకాశాలు ఉంటాయి, బీఆర్ఎస్కి అదే రకమైన అవకాశాలు ఉంటాయి, కమ్యూనిస్టులకు అదే అవకాశాలు. ఎందుకు పారిపోతున్నారు?
యా వన్ సెకండ్ వెంకరెడ్డి గారు,
ముందే ఆ బిల్లుకు ముందే ఓడిపోయినట్టుగా వాళ్ళు చేసేటువంటి పరిస్థితి అది ప్రజల్లో మీరు చులకనైతారు.
కార్తీక్ గారు
మీరు గట్టిగా ఉండి మేము పోటీ చేస్తామని చెప్పండి అన్ని పార్టీలు.
వన్ సెకండ్ వెంకరెడ్డి గారు, వన్ సెకండ్ కార్తీక్ గారు ఒక.